ఆయన మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. హల్లెలూయా. ఎంత మంచి మాట అండి, ఆదరణ కలిగించేటటువంటి మాట. యేసయ్య మాటలు ప్రేమ కలిగినటువంటి మాటలు. ఆయన ఆశ్రయంగా మనకుంటే, ఆయన ఆశ్రయంగా మనకుంటే ఈ లోకంలో ఎవరు నిన్నేం చేయలేరు. ఏ దుష్ట దురాత్మ శక్తులు నీ దగ్గరకు వచ్చినా సరే, ఏ మాంత్రికుడు నీ దగ్గరకు వచ్చినా సరే, ఎవరు ఎంతమంది నీ గురించి కుట్ర పన్నినా సరే, నిన్ను బంధకాల్లో మరి నిన్ను మరి నీకున్నటువంటి పరిస్థితుల నుంచి నిన్ను గుంటలో పడేయాలని చూసినా సరే, ఎవరు నిన్నేం చేయాలి, నీకు హాని కలిగించాలని చూసినా సరే, నీ ప్రాణాన్ని తీయాలని చూసినా సరే, ఆయన ఆశ్రయ దుర్గంగా మనకుంటే ఎవరు నిన్నేం చేయలేరు. ప్రియదైవ జనమా, నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్నటువంటి నీవు యేసు క్రీస్తును కలిగి ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఆయన యందు నమ్మకం కలిగి ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఆయన ద్వారా నువ్వు ఆశీర్వదించబడాలని నేను ఆశపడుతున్నాను. అందుకే మనం దేవుని నమ్మాలండి. ఆయన మన